హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో వారాహి నవరాత్రులు డే 1 పూజా విధానం అయితే షేర్ చేస్తానండి. మనకు రాబోతున్న ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులు అమ్మవారిని పూజ ఎలా చేసుకోవాలి అనేది దాని గురించి చాలా సింపుల్గా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అది కూడా కలశం అఖండ దీపం లేకుండా మనం అమ్మవారిని ఇంట్లో ఏ విధంగా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి షేర్ చేస్తాను. అసలు ఈ పూజ ఎవరు చేసుకోవాలి, అలాగే అమ్మవారి ఫోటోను లేదా విగ్రహాన్ని మనం ఇంట్లో ఉంచుకోవచ్చా, ఉంచుకుంటే ఎలాంటి నియమాలు పాటించాలి, మనకు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అమ్మవారికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుందాము. అమ్మవారికి ముఖ్యంగా ప్రసాదంలో పానకం, ఎర్రదుంపలు, దానిమ్మకాయ గింజలు, ఎర్ర మందారాలు అంటే చాలా ఇష్టం అండి. అలాగే క్యారెట్ కూడా చాలా ఇష్టం అనమాట. మీ వీలుని బట్టి మీరు ఏ ప్రసాదాన్నైనా పెట్టుకోవచ్చు. రోజు మాత్రం పానకం పెడితే చాలా మంచిదండి. అలాగే వారాహి అమ్మకు చేసే పానకంలో మిరియాలు అయితే వేయకూడదండి. కాబట్టి బెల్లము, కొంచెం ఉప్పు, అలాగే యాలకుల పొడి మాత్రమే వేసుకోవాలి. నేను మొదటి రోజున అమ్మవారి పూజ కోసం పానకము, వడపప్పునైతే రెడీ చేసుకున్నానండి. మనం నమ్మకంతో కనుక అమ్మవారిని పూజిస్తే అమ్మవారి చల్లని చూపు మన పైన ఎప్పుడూ ఉంటుందండి. అయితే అమ్మవారిని పూజించే ముందు పీఠం పెట్టే దగ్గర అలాగే ఇల్లంతా కూడా నవరాత్రులు ముందే మనం శుభ్రం చేసుకోవాలండి. మరొకసారి పీఠం పెట్టే ముందు పీఠం పెట్టే దగ్గర అయితే శుభ్రం చేసుకొని ముగ్గుతో అయితే అలంకరించుకోవాలి. నేను ఆ వీడియో అయితే తీసానండి, కానీ వీడియో క్లిప్ మిస్ అయింది. సో మీకు వీడియోలో అయితే చూపించలేకపోతున్నాను. వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగు ఎరుపు అండి. ఎరుపు లేదా ఆకుపచ్చ. మీ దగ్గర ఎరుపు లేదా ఆకుపచ్చ కొత్త బ్లౌజ్ పీసులు ఉంటే వేసుకోండి. లేదు అనుకుంటే ఆల్రెడీ వేరే దేవుళ్ళకి యూజ్ చేసినవి అయినా సరే శుభ్రం చేసుకొని మాత్రం వాడుకోవాలి. తర్వాత అమ్మవారి పటాన్ని శుభ్రపరచుకోవాలండి. మనము అమ్మవారిని ఇలా పూజా పీఠం పెట్టి సపరేట్గానే పూజించాలా అంటే లేదండి. మనము పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కూడా అక్కడ కూడా మనం అమ్మవారిని పెట్టి పూజించుకోవచ్చు. అమ్మవారు వరాహ రూపంలో 8 చేతులతో శంకు చక్రాలతో సింహాసనం పైన కూర్చొని ఉంటారండి. ముఖ్యంగా మనం అమ్మవారి పటాన్ని ఇంటికి తెచ్చుకునే ముందు ఎరుపు లేదా గ్రీన్ కలర్ శారీస్లో ఉన్న ఫొటోస్ని మాత్రమే తెచ్చుకోవాలి. అమ్మవారిని మీకు నచ్చినట్లుగా గంధం కుంకుమలతో అయితే అలంకరించుకోవాలండి. అయితే ముఖ్యంగా గంధంలో కొంచెం జవాది పౌడర్ కానీ లేదా ఎసెన్షియల్ ఆయిల్స్ని కానీ లేదా కొంచెం రోజ్ వాటర్ని కానీ వేసుకొని మనం అలంకరించుకుంటే ఈ 9 రోజులు కూడా ఎంతో సువాసనగా ఉంటుందండి. అమ్మవారి రూపం అలా ఉన్నప్పటికీ ఆమె కూడా చాలా శాంత స్వరూపిణి అండి. అమ్మవారి ఫోటో ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే నిత్య దీపారాధన అయితే ఉండాలండి. అలాగే అంటూ ముట్టు తగలకుండా చూసుకోవాలి. ముఖ్యంగా విగ్రహారాధన ఉన్నప్పుడు మాత్రం 2 ఇంచెస్ బిలో విగ్రహం మాత్రమే ఉండాలండి. దానికి కూడా చాలా నియమాలు అయితే పాటించాలి.
సపరేట్ పూజ గది ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వెసులుబాటు అనేది ఉంటుందండి. కాబట్టి పూజ గది సపరేట్గా లేని వాళ్ళు అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ పెట్టుకొని నిత్య దీపారాధన అయితే చేయలేము, చేయకూడదు కూడా. మేము ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు మొదలు పెడదాం అనుకుంటున్నామండి, కానీ మా దగ్గర అమ్మవారి ఫోటో లేదు అని అనుకునే వాళ్ళు ఏం పర్వాలేదండి. ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉన్నా కూడా మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదంటే లలితాదేవి పటం ఉన్నా కూడా మనము పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చండి. దుర్గాదేవి, లలితాదేవి, శ్యామలాదేవి, వారాహిదేవి నవరాత్రులు సంవత్సరంలో 4 సార్లు అయితే వస్తాయి కదా అండి. వాటిలో వారాహిదేవి నవరాత్రులు అలాగే శ్యామలాదేవి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని అంటారు. గుప్త నవరాత్రులు అంటే బయట వాళ్ళకి ఎవరికి తెలియకుండా గుప్తంగా అంటే సీక్రెట్గా మనం ఇంట్లో చేసుకునే నవరాత్రులు అండి. మనము శరన్నవరాత్రులు అంటే దుర్గాదేవి నవరాత్రుల్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా శ్యామలాదేవి నవరాత్రుల్ని, వారాహిదేవి నవరాత్రుల్ని ఎవరికి తెలియకుండా ఇంట్లో సీక్రెట్గా అయితే జరుపుకోవాలండి. మీరు ఈవినింగ్ చీకటి పడిన తర్వాత అలాగే ఎర్లీ మార్నింగ్ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అమ్మవారికి ముఖ్యంగా చీకటి అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని సూర్యాస్తమయం అయిన తర్వాత సూర్యోదయంకి ముందు 5 లోపల, పొద్దున పూట 5 లోపల ఎప్పుడైనా కూడా మనం ఈ అమ్మవారిని పూజించవచ్చండి. ముఖ్యంగా వారాహి అమ్మ పూజలో పెట్టుకోవాల్సిన దీపాల్లో కామాక్షి దీపం లేదా గజలక్ష్మి దీపం లేదా అష్టలక్ష్మి దీపం అయితే ముఖ్యంగా పెట్టుకోవాలండి. ఈ దీపం పెట్టుకున్న తర్వాత మనకు నచ్చినన్ని దీపాలు పెట్టుకొని ఈ పూజలు అయితే ప్రారంభించుకోవచ్చు. ముందుగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు అయితే పెట్టుకోవాలండి. పసుపు కుంకుమల్ని ఎప్పుడు పెట్టినా కూడా నిండుగా ఉండేలా పెట్టుకోవాలండి. లేదంటే మీరు తమలపాకులు అయినా కూడా పెట్టి అమ్మవారి ముందు పెట్టచ్చు. అలాగే మనం ఏ పూజ చేసినా ఏ వ్రతాలు చేసినా విఘ్నేశ్వరుని పూజిస్తాం కాబట్టి వినాయకుడి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేకపోతే పసుపుతో గణపతిని చేసి అయినా కూడా మనం పెట్టుకోవచ్చండి. మీ దగ్గర కనుక వారాహి అమ్మ విగ్రహం ఉంటే కనుక మీరు అభిషేకం చేసుకోవచ్చండి. మొదటి రోజు అభిషేకం చేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటే 9 రోజులు కదపకుండా అయితే ఉండాలి. ఒక పటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ మనము 9 రోజులు కదపకుండా అయితే చూసుకోవాలండి. కొంతమంది అమ్మవారిని పసుపు ముద్దతో చేసి కూడా పూజిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ అభిషేకం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొంచెం పువ్వు వేసుకొని ఆ పువ్వుతో జస్ట్ చిలకరిస్తే సరిపోతుందండి, అభిషేకం అయిపోతుందన్నమాట. తర్వాత మనము ఈ అమ్మవారి పూజకు ముఖ్యంగా ఎరుపు అక్షింతలను అయితే వాడతామండి. ఎరుపు అక్షింతల కోసం శుభ్రంగా ఉన్న బియ్యంలో కొంచెం కుంకుమ వేసి ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే అవి ఎరుపు అక్షింతలు అవుతాయి. అలాగే అమ్మవారికి ఎరుపు వత్తులు ఉంటే కనుక ఎరుపు వత్తులతో కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. తర్వాత దీపారాధన చేసిన దగ్గర కొంచెం జవ్వాదు పౌడర్ని వేస్తే సువాసన అయితే బాగా వస్తుందండి. ముఖ్యంగా అమ్మవారిని 9 రోజులు కూడా పూజ చేసుకోవచ్చు అంటే కుదిరిని వాళ్ళు 9 రోజులు పూజ చేసుకోవచ్చండి. అయితే పూజ చేయడం 9 రోజులు కుదరని వాళ్ళు మొదటి 3 రోజులు లేదా 7 రోజులు, 5 రోజులు లేదా లాస్ట్ ఒక్క రోజైనా సరే మనం అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చండి.
నేను ఇప్పుడు చూపించిన పుస్తకం అనేది మార్కెట్లో దొరుకుతుందండి. దీంట్లో పూర్తిగా అమ్మవారికి మనం చదవవలసిన అష్టోత్తరాలు, కుంకుమార్చనకు కావాల్సినవన్నీ కూడా డీటెయిల్గా అయితే రాసి ఉంటాయి. మీకు కనుక దొరికితే ఈ నవరాత్రుల కోసం తెచ్చుకోండి. దీనిలో నవరాత్రి 9 రోజులు పూజా విధానం, అలాగే మనం ఏ రోజు అమ్మవారిని ఏ అలంకరణలో పూజిస్తాం అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఉన్నాయండి. ఈ నవరాత్రుల్లోనే కాదండి, విడిగా కూడా మనం అమ్మవారిని పూజించుకోవచ్చు. అది ఎప్పుడెప్పుడంటే పంచమి, అష్టమి తిథుల్లో అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చండి. కొంతమంది 16 శుక్రవారాలు అమ్మవారికి కందదీపం పెట్టి కూడా పూజ చేస్తూ ఉంటారు పంచమి తిథుల్లో లేదా అష్టమి తిథుల్లో అండి. ఇలా కూడా పూజ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా పూజలు వ్రతాలు ప్రారంభించేటప్పుడు విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుని పూజ అయితే చేసుకుందామండి. ముఖ్యంగా స్వామివారికి అష్టోత్తరాలతో పూజ చేసుకున్న తర్వాత స్వామివారిని కదిపేయవచ్చు అండి. మీరు ప్రతిరోజు కూడా స్వామివారిని కదిపేయచ్చు. అలాగే ముఖ్యంగా అమ్మవారికి ఎరుపక్షులతో అయితే పూజను ప్రారంభించాలండి. ఈ పూజని ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, భర్త లేని వాళ్ళు ఎవరైనా కూడా పూజ చేసుకోవచ్చండి. దీనికి ఎలాంటి ఆనవాయితీతో అవసరం లేదు. అలాగే ఒకసారి చేస్తే ప్రతి సంవత్సరం చేయాలా అంటే ఏమీ అవసరం లేదండి. ఒక్క సంవత్సరం చేసినా సరిపోతుంది. అయితే అమ్మవారిని ప్రతి సంవత్సరం పూజించుకోవాలి అనుకునే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. అది మీ భక్తి శ్రద్ధల మీద ఆధారపడి ఉంటుంది. ఈ నవరాత్రులు 9 రోజుల్లో కూడా అమ్మవారికి కుంకుమార్చన చేయటం చాలా విశేషమండి. 9 రోజులు 9 రకాల దీపాలతో అమ్మవారిని పూజిస్తారు. అలాగే 9 రకాల కుంకుమలతో కూడా అమ్మకు పూజ అయితే చేసుకుంటూ ఉంటారండి. మీకు కుదరకపోతే మన దగ్గర ఉన్న కుంకుమతోనే ప్రతిరోజు కూడా పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే అమ్మకు ఎర్రని అక్షింతలతో అయితే పూజిస్తారు. అసలు ఎందుకు మనం ఈ వారాహి అమ్మ పూజ చేయాలంటే, మనకు కోర్టు కేసులున్నా లేదా భూతగాదాలున్నా, మనకంటూ సొంత ఇల్లు లేకపోయినా, ఆరోగ్యం బాగోలేకపోయినా, అలాగే శత్రు భయాలున్నా, నరదృష్టి ఉన్నా, ఇలా ఏ సమస్యకైనా సరే పరిష్కారం ఈ అమ్మను పూజించటమే అండి. అమ్మవారికి భూదేవి స్వరూపం కాబట్టి పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి ఈ వారాహి మాత అని కూడా అంటూ ఉంటారండి. అమ్మవారికి ఈ నవరాత్రుల్లో 9 రోజులు 9 రూపాయలతో అయితే పూజిస్తారు. అయితే మనము ఒక్క వారాహి రూపంలో అయినా కూడా 9 రోజులు అయితే పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా వారాహి అమ్మవారికి ఈ నవరాత్రుల్లో వేయవలసింది ధూపం అండి. మీరు ధూపం ఇంట్లో ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి అయితే జరుగుతుంది. ధూపం అనేది అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. అందుకని ధూపాన్ని మనం ఎక్కువగా వేస్తూ ఉండాలి. కుదిరితే 2 పూట్ల అమ్మవారికి ధూపం వేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను వారాహి నవరాత్రుల్లో డే 1 పూజా విధానం అయితే మీకు షేర్ చేశానండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా కొన్ని డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను.
వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు చాలా సంతోషం అండి. మీకు కనుక ముందు ముందు ఇంకా నా వీడియోస్ అప్లోడింగ్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇలానే డే 1 నుంచి డే 9 వరకు అమ్మవారి పూజా విధానాన్ని షేర్ చేస్తూ ఉంటానండి. Thanks for watching.